ఓం మహాగణాధిపతే నమ ఐం సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురువే నమ యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమస్తస్తే నమస్తస్తే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ జయ దత్తాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశన్మ జ్యోతి సిద్ధాంతిని మా సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే టాపిక్ అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ విశేషమైన ధనప్రాప్తి కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము అష్టమ అంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్ కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా అందరికీ ఏ రకంగా జరగకపోవచ్చు కానీ కొంతమందికి అయితే కనుక జాతకరిచ్చే యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన దర్యోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిషులంతా కూడా వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికి అంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయి కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల అంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధన ప్రాప్తి లభించడానికి అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు ఈ యొక్క కళా ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి మరియు ఇక్కడ బృహస్పతి యోగము ఉండాలి గురుబలం అంతా కూడా సిద్ధించాలి మరియు చంద్రబలం యొక్క రంగాలు ఉండాలి మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము అష్టమ స్థానము పంచమ స్థానము ఈ యొక్క దశమ స్థానము ఏకాదశ స్థానము ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజ్యోగంతో ధనయోగంతో విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యాన దాంపత్యంతో అనురాగాలతోటి ప్రేమతోటి అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి విపరీతంగా కలిసి రావడానికి వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జీవితాలు వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహమైన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది అఖండమైన ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడం కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ అఖండమైన సౌభాగ్యం దిద్దించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికి కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక యొక్క అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అఖండమైన రాజయోగం కలగాలి అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం గ్రహాల యొక్క కలిగి వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అనే సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహా విష్ణు స్వరూపాయ వరాయని చెప్పేసి అంటారు మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేదమంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతూ ఉంటుంది పరపూజలో విధానంగా ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి వివాహమైన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి అనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం జయగురు దత్తాత్రేయాన్ని కన్యా రాశి కన్యాలగ్న జాతకులు విశేషంగా జన్మజాతక వశాత్తు మీరంతా కూడా చూసుకొని ఈ యొక్క జీవిత భాగస్వామి వివాహమైన తర్వాత జీవిత భాగస్వామి వలన ఒక జాతక ప్రభావం వలన ఈ యొక్క పురుష జాతకానికి అంతా కూడా ఎటువంటి వ్యాపారం అంతా కూడా వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి లక్ష్మీ కటాక్షం కలగడానికి ఏ గ్రహాలు కారకత్వం అవుతాయి మరియు వివాహం అయిన తర్వాత చాలామందికి బాగా కలిసి వచ్చిందండి మహాలక్ష్మి స్వరూపంగా వచ్చింది అమ్మాయి అంతా కూడా మాకంతా కూడా ప్రతి ఉద్యోగంలో కూడా మంచి రాజయోగాలు సిద్ధిచ్చాయి మా వాడంతా కూడా మంచిగా అభివృద్ధిప్రదంలో ఉన్నాడు మంచిగా ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు కొంతమంది జాతకంలో ఈ యొక్క జాతకుడికి అంతా కూడా వివాహం అయితేనే బాగుపడతాడు వివాహం వివాహమైన తర్వాతనే స్థిరత్వం వస్తుంది అబ్బాయికి అని చెప్పేసి చెప్తూ ఉంటారు ఈ యొక్క గ్రహాల యొక్క కలియక ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది విశేషంగా ఈ రోజున ప్రధానంగా చూసుకుంటే కన్యా రాశి కన్యా లగ్న అంతా కూడా కలత్తకారకం అంతా కూడా చూసుకోవాలి ప్రధానంగా జన్మలగ్నవశాత్తు నవాంశవశాత్తు కూడా లగ్న స్థానము స్థానము దశమ స్థానము ఏకాదశ స్థానము పంచమ స్థానము ద్వాద స్థానము కేంద్రంగా ద్వితీయ స్థానాన్ని కూడా కేంద్రంగా చెప్తూ ఉంటారు ఇటువంటి స్థానాలన్నీ కూడా చూసుకొని జా జాతకం దోషాలకి దోషాలకు పరిహారం అంతా కూడా చేసుకుంటూనే మరియు ఈ యొక్క గోచార చక్రం అంతా కూడా చూసుకోవాలి ఉగాది నుంచి ఉగాది వరకు ఉండేది గోచార చక్రం అంతా కూడా ఈ జాతరీత్యా ప్రభావాన్ని చూసుకుంటూనే మన గోచార చక్రవశాత్తు ప్రాహుతి ఏ రకంగా ఉంది ఆ గ్రహ ప్రభావం అంతా కూడా మానవుడి యొక్క జీవిత విధానంలో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది గ్రహాల యొక్క ఆధీనంలో మానవు యొక్క జీవన విధానం ఉంటుంది ఎప్పుడైనా కానీ ఈ యొక్క గ్రహాల ఆధీనం వల్లే ప్రధానంగా మానవుడికి సకాలంలో అంతా కూడా ధనాన్ని సంపాదించడం కానీ కర్మలంతా కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కర్మ సిద్ధాంతాన్ని బట్టి అంతా కూడా మానవ జీవిత విధానం ఉంటుంది ప్రధానంగా భక్తి శత్రులతోటి జగన్మాత అనుగ్రహంతో అందరికీ కూడా అష్టైష్ట ప్రాప్తి కలగాలంటే స్త్రీలు విశేషంగా ఈ యొక్క సింధూర ధారణం చేయడం అనేది విశేషంగా ప్రధా ప్రధానంగా మీరంతా కూడా అక్కడమైన పుణ్యప్రాప్తి కలగాలి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించాలంటే మీరంతా కూడా పాపిడి దగ్గర సింధూరం సిద్ధించాలి సుమంగళంతా కూడా దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రతినిత్యం కూడా మంగళవారం రోజున గురువారం రోజున శుక్రవారం రోజున మంగళగౌరి దేవి ఆరాధన కానీ మహాలక్ష్మీదేవి ఆరాధన కానీ త్రిపసం దేవి ఆరాధన చేసుకుంటూ ఈ యొక్క సువాసిని అచ్చని విధానం పాటిస్తూ ఉండడం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల పండుతాంబులం పండుతాంబులంగానే ఇస్తూ ఉండడం సువాసిని అంతా కూడా జగన్మాత స్వరూపిణిగా భావించి సాక్షాత్ మహాశక్తి స్వరూపిణిగా భావించేసి ఆ పూతాంబులం పండుతాంబలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అక్కడమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది బ్రాహ్మణత్వం అంతా కూడా శుక్రవారం రోజున వస్త్రదానం చేయడం వల్ల కూష్మాండ దానం చేయడం వల్ల జన్మజాతకాల ఉండే సకల గ్రహ దోషాలంతా కూడా పోతూ ఉంటాయి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంటుంది వ్యాపారం అంతా కూడా బాగా కలిసి వస్తుంది విశేషంగా స్త్రీలంతా కూడా గోమాత సేవ చేస్తూ ఉండాలి గోమాత సేవ చేయడం వల్ల మీ జాతకం ప్రభావం అంతా కూడా మంచి శుభ పరిణామం అంతా కూడా చూసుకుంటూ మీ మీ భర్తలకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ బాగా కలిసి రావడానికి అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున బీదవాళ్ళకి అన్నదానం చేయండి పెరుగన్నాను అంతా కూడా దానం చేయండి విశేషంగా తద్వారా మంచి ఫలితాలు పొందుతారు గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అష్టైష్ ప్రాప్తి కలుగుతుంది కావున ప్రధానంగా మీకంతా కూడా పరిష్కారం చెప్తున్నాం ఈ యొక్క కన్యా రాశి జాతకులు మీరంతా కూడా శనీశ్వరు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవాలి శుక్రుడు ప్రీతికరంగా బెబ్బరులు దానం చేసుకోవడం శ్రేయకరంగా ఉంటుంది రాహుకి ప్రీతికరంగా మినులు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు జయ గురు